నమస్తే, నేను మీ సతీష్. ఒక్క కలం పోటుతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా 25 మంది దివ్యాంగ విద్యార్థుల తలరాతలను మార్చారు మంత్రి nara lokesh. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఈ అంశమే పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కూడా మారింది. ప్రధానంగా ఏదైతే హంగులు ఆర్భాటాలకు పోతూ కనీసం ప్రజలకు చేరువగా వెళ్ళలేక పరదాలు కట్టించుకుని తిరిగినటువంటి ముఖ్యమంత్రిని, మంత్రుల్ని గడిచిన 5 ఏళ్లు చూసాం. కానీ ఏ విధంగా ప్రజలకి చేరువగా ఉండాలి, ప్రజా సమస్యల్ని ఏ విధంగా అర్థం చేసుకోవాలి, వాటిపైన ఏ విధంగా స్పందించాలి అనేటువంటి దానికి మాత్రం ఈ రోజున nara lokesh గారు స్పందించినటువంటి తీరు ఒక ఉదాహరణగా కనిపిస్తోంది అన్నటువంటి అభిప్రాయాలు కూడా రాష్ట్ర ప్రజల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. ప్రధానంగా ఏదైతే దివ్యాంగులు తమ సమస్యను వాట్సాప్ ద్వారా పంపిస్తే దానిపైన లోకేష్ గారు స్పందించినటువంటి తీరు ఈ రోజున ఎంతో హర్షం కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు దివ్యాంగ విద్యార్థులు. ఇదే అంశం ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో కూడా పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారింది. nara lokesh గారు ఒక రోల్ మోడల్గా కూడా ఆయన ఈరోజు కనిపిస్తున్నారు అన్నటువంటి అభిప్రాయాలు కూడా ఏదైతే గనక ప్రజల నుంచి వ్యక్తమవుతా ఉంది. మరి లోకేష్ గారు తీసుకున్నటువంటి ఆ నిర్ణయం కావచ్చు, లేదంటే అసలు ఆయన స్పందించినటువంటి తీరు ఏ విధంగా ఉంది అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durga Kumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్, నేను ఇందాక చెప్పినట్లుగా పరదాలు కట్టుకుని చెట్లను నరుక్కుంటూ హెలికాప్టర్లో వెళ్తూ కూడా కింద రోడ్డు మీద ట్రాఫిక్లను ఆపేసినటువంటి ముఖ్యమంత్రి ఆ పరిపాలనని గడిచిన 5 ఏళ్ళు చూసాం. కానీ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ పరిపాలన కావచ్చు, ముఖ్యంగా లోకేష్ గారు దివ్యాంగ విద్యార్థుల పట్ల స్పందించినటువంటి తీరుని ఎలా చూస్తారు?
ఇది చాలా వ్యత్యాసం కనపడుతుందండి గత ప్రభుత్వ పనితీరుకి ఈ ప్రభుత్వ పనితీరుకి. నాకు ఒక చిన్న సంఘటన గుర్తొస్తూ ఉంది. మాజీ ముఖ్యమంత్రి ఒక సందర్భంలో ఒక రివ్యూ మీటింగ్ అయిపోయిన తర్వాత ఆయన సీఎంఓలో నిరంజన్ రెడ్డి అండి, ఆయన పేరు ధనంజయ రెడ్డి గారు, ధనంజయ రెడ్డి గారు ఒక ప్రతిపాదన పెట్టాడు ఆయనకి, సార్ రేపు కూడా ఒక రివ్యూ మీటింగ్ ఉందండి అని. అందరు అధికారులు ఉన్నారు. ఆ రివ్యూ మీటింగ్ ఇంకా డిస్పర్స్ అవ్వాలి, అందరూ జస్ట్ క్లోజ్ అవ్వగానే ఏంటి అని అడిగిన, అంటే సార్ ఏంటి రివ్యూ అంటే హైయర్ ఎడ్యుకేషన్ మీద అన్నాడు. అనగానే వెంటనే షార్ప్గా జగన్మోహన్ రెడ్డి గారు అదేమన్నా ఓట్లు వస్తాయా దాంతో అన్నాడు. డైరెక్ట్ అడిగితే ఆయన కూడా ఏం చెప్పలేక రావండి అన్నాడు. కొన్ని నోట్లు వస్తాయా అన్నాడు. ఇదంతా ఓపెన్గా జరిగిన డిస్కషను. నోట్లు కూడా రావండి అన్నాడు. అయితే మనకి ఎందుకు అన్నాడు. అంటే ఓట్లన్నా రావాలి నోట్లన్నా రావాలి అనే పనిచేసే ప్రభుత్వానికి వికలాంగులు అనేది చాలా నిర్లక్ష్యం చేస్తారు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళకి మొబిలిటీ తక్కువ, వాళ్ళు ఎవరిని వెళ్ళి కలవలేరు ఈ హడావిడుల్లోనూ. తర్వాత వీళ్ళు స్టూడెంట్స్ జేఈ అడ్వాన్స్డ్ టెస్ట్లో పాస్ అయ్యి వాళ్ళు నేషనల్ జాతీయ స్థాయి విద్యా సంస్థలైన IIT, NIT, National Institute of Technology, Indian Institute of టెక్నాలజీలో మంచి మార్కులు ర్యాంకులతో సెలెక్ట్ అయ్యారు. వాళ్ళకి సాంకేతికంగా ఒక చిన్న తేడా వచ్చింది సతీష్ గారు. ఏంటంటే దివ్యాంగ విద్యార్థులకి ఎక్కువ భారం పడకూడదనే ఉద్దేశం మీద గతంలో ఒక మినహాయింపు ఇచ్చారు. 3 సబ్జెక్ట్స్తో పాటు 2 లాంగ్వేజెస్ ఉంటాయి ఎవరికైనా, కానీ ఒక language first or second language ఒకటి ఎన్నుకుంటే చాలు, వాళ్ళు అది రాస్తే చాలు. ఏంటంటే వాళ్ళ మీద ఎక్కువ మానసిక ఒత్తిడి పడకూడదు భౌతికంగా కూడా అని. అయితే ఆ ఇచ్చారు, బాగానే ఉంది. అది స్టేట్లో వాళ్ళు ర్యాంకులతో అడ్మిషన్ తీసుకునేటట్టయితే ఇబ్బంది ఏం లేదు రాష్ట్రంలో జరిగే. కానీ జాతీయ స్థాయికి వెళ్ళేటప్పటికి ఏంటంటే జాతీయ స్థాయిలో ఒక పాలసీ ఉంటుంది. ఎవరైనా కూడా అడ్మిషన్స్ తీసుకునే వాళ్ళు 5 సబ్జెక్ట్స్లో వాళ్ళు ఎగ్జామ్స్ రాసి ఉండాలి, వాటికి సంబంధించిన మార్క్స్ ర్యాంకుల్లో వీటిని కన్సిడరేషన్కి తీసుకుంటారు. అయితే వీళ్ళకి ఏమైందంటే లాంగ్వేజ్ మార్కుల్లో ఒకదానికి ఈ అని పెడతారు, ఎగ్జామ్టెడ్ అని.
అవును,
ఆ ఈ అని పెడితే what is this ఈ అన్నారు వాళ్ళు మద్రాసు కానీ దేశంలో చాలా ఐఐటీలు ఎన్ఐటీల్లో. అప్పుడు వీళ్ళు చెప్పారు, ఇట్లా మేము ఆంధ్రప్రదేశ్కి చెందిన స్టూడెంట్స్ని we are exempted from ఒక లాంగ్వేజ్ నుంచి ఎగ్జామ్షన్ ఉందండి, అది గవర్నమెంటే మాకు ఇచ్చిన ఒక మినహాయింపు అని, ఒక సౌకర్యం అని చెప్పారు. అది కరెక్టే కానీ మా రూల్స్ ప్రకారం 5కి 5 మార్కులు ఉండాలి బాబు, కాబట్టి మీరు అది సరి చేయించుకురమ్మన్నారు. యాక్చువల్గా ఒక బోర్డుకి వెళ్ళి ఇంటర్మీడియట్ బోర్డులో వాటిని రాయించుకురావటువంటి మళ్ళీ చాలా కష్టం. అది ఒకసారి పాలసీగా తీసుకున్న తర్వాత కంప్యూటర్స్ కూడా అలా ట్యూన్ అయిపోయి ఉంటాయి. ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళకి సంబంధించిన ఒక లాంగ్వేజ్కి మార్కులు వేస్తుంది ఎవరైతే రాశారో ఆ సబ్జెక్ట్కి, రెండో దానికి ఆటోమేటిక్గా ఈ అని వచ్చేస్తాయి. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే అదేమో ఎక్కువ టైం కూడా లేదు, ఎన్ఐటీలో అడ్మిషన్స్ అన్నీ జాతీయ స్థాయిలో జరుగుతాయి కాబట్టి మన కోసం వాళ్ళు ఎగ్జామ్షన్ ఎవరు అక్కడ ఆ గడువు లోపల వీళ్ళు పూర్తి చేసుకోవాలి, వాళ్ళు ఆ రూల్స్ ప్రకారం చేసేస్తారు కూడా అడ్మిషన్స్ కూడా. ఒకవేళ కనుక ఆ టైం లోపల వీళ్ళు సరైన పేపర్స్ తేలేపోయారనుకోండి దీనికి క్యాన్సిల్ అయిపోతారు. అప్పుడు వెంటనే ఆ పిల్లలు ఏం చేశారంటే, ఒక పిల్లాడు మారుతి పృథ్వీ సత్యదేవ్ అనే పిల్లాడు చెన్నై నుంచి ఎలా కాంటాక్ట్ చేయాలని చూసి వాట్సాప్లో ఈ ఇష్యూని ఈయన దగ్గరికి లోకేష్ బాబు గారికి తీసుకొచ్చాడు. తీసుకురాగానే వెంటనే ఈయన అర్థం చేసుకుని దీని మీద అధికారులకి ఆదేశాలు ఇచ్చారు. వీళ్ళు ఏమనుకున్నారంటే మనం ఈ సమస్యను పరిష్కరించాలి అంటే యాగ్రిగేట్ మార్కులు మిగిలిన 4 సబ్జెక్టుల్లో ఎంత వచ్చిందో చూసి దాన్ని యాగ్రిగేట్ చేసి ఈ ఎగ్జామ్షన్ అని పెట్టిన చాట ఈ తీసేసి ఆ మార్కులు వేయమన్నారు. వీళ్ళు ఆ మార్కులు వేశారు. వేసిన తర్వాత ఇంకొక టెక్నికాలిటీ వాళ్ళు ఏం లేపారంటే అదే ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు, మీరు ఇది వేయించుకొచ్చారు కానీ దీనికి సంబంధించి గవర్నమెంట్ ఇచ్చిన జీవో కూడా సపోర్ట్గా ఉండాలి మాకు అన్నారు. అప్పుడు జీవో ఇవ్వటం అంటే చిన్న విషయం కాదు కదండి. మళ్ళీ వెంటనే వాళ్ళు ఈయనకి లోకేష్ బాబు గారికి మళ్ళీ టచ్లోకి వచ్చారు. అయ్యా ఇప్పుడు వాళ్ళ పేరెంట్స్ ద్వారా కూడా రిప్రజెంటేషన్స్ ఇచ్చారు, మీరు ఇచ్చారు అది అంతవరకు బాగానే పరిష్కారం అనుకున్నాము, కానీ అది పరిష్కారం అవ్వలేదు, ఇంకొక డౌట్ వచ్చింది అక్కడ, దీనికి సంబంధించిన సపోర్టు జీవో కూడా మాకు పెట్టమని చెప్పారని. అది అంత తొందర తొందరగా అయిపోయి ఇన్ టైంలో వెళ్తుందని వాళ్ళు అనుకోలే. ఏదో మనమైతే రిప్రజెంట్ చేశాము కానీ అది సాధ్యం అవుతుందా అవదా, ఇన్ని అంటే గవర్నమెంట్ జీవో ఇవ్వాలంటే చాలా ఫార్మాలిటీస్ ఉంటాయి, చాలా ప్రొసీజర్ ఉంటుంది, ఆ ప్రొసీజర్ ప్రకారం వెళ్ళాలి కదా. అట్లా ఈయన దగ్గరికి రాగానే ఈయన కూడా మళ్ళీ అధికారులు ఏం చేశారంటే, ఈ మార్కులు వేయటం సరే, మనం దీని మీద ఇచ్చిన జీవోకి సంబంధించినటువంటి కాపీస్ అన్నీ ఒక ఫార్మాట్లో చేసి మళ్ళీ వీళ్ళకి ఇవ్వమన్నారు. వీళ్ళకి అలా ఇచ్చేటప్పటికి వాళ్ళకి అడ్మిషన్స్ దేశం మొత్తం మీద జాతీయ స్థాయి ఇన్స్టిట్యూషన్స్లో ఒక 25 మంది డైరెక్ట్గా బెనిఫిట్ అయ్యారండి. ఇదంతా విత్ ఇన్ అవర్స్లో జరిగిన ప్రొసీజర్ అంతా. అంటే చాలామంది ఏం చేస్తారంటే నిర్లక్ష్యం చేస్తారా, 20 మంది 20 మందే కదా ఏముందిలే పెద్ద ఇది అన్నట్టుగా. కానీ 20 మందికి అది వాళ్ళకి ఆ స్థాయిలో ప్రతిభతో ఆ సీటు తెచ్చుకోవటం అనేది, ఆ ర్యాంకు సాధించి చాలా కష్టమైన విషయం. ఈ నేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో అడ్మిషన్ వచ్చి ఇలాంటి చిన్న టెక్నికాలిటీ మూలాన కనుక వాళ్ళ అడ్మిషన్ పోతే అది జీవితకాలం కూడా వాళ్ళకి చాలా వ్యధ, ఇంకా మళ్ళీ మళ్ళీ రాదు కదండి. ఏదో మళ్ళీ ఇంకా చిన్న చిన్న ఇన్స్టిట్యూషన్లో జారాల్సిందే తప్ప అదే ప్రతిష్టాత్మకమైన సంస్థలో కనుక చదివితే వాళ్ళ క్యాంపస్ ఇంటర్వ్యూ ప్లేస్మెంట్స్ కూడా బెటర్ కంపెనీస్లో వస్తాయి, గ్లోబల్ ఇన్స్టిట్యూషన్స్లో. కాబట్టి వాళ్ళందరూ కూడా చాలా సంతోషించారు. వాళ్ళందరూ కూడా ఇప్పుడు రకరకాలుగా మీడియాల ద్వారా వాళ్ళు thanks చెబుతున్నారు, ఇన్సిడెంట్ని వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసి ఇంత త్వరగా యాక్ట్ చేశారనేది. వాళ్ళందరూ కూడా ఈ విషయం మీద thanks చెప్పటానికి వాళ్ళందరూ కూడా లోకేష్ గారిని ఆయన నివాసంలో కలిసి వాళ్ళకి జరిగిన అనుభవాన్ని ఎప్పుడైతే ఈ రెండు రకాలుగా గవర్నమెంట్ స్పందించి త్వర త్వరగా వాళ్ళకి హెల్ప్ చేసిందో అవన్నీ కూడా ఇన్సిడెంట్స్గా చెప్పుకుని ఎంతో కృతజ్ఞత చెప్పారు. ఆయన కూడా ఇంకోటి చెప్పాడు, ఇప్పుడే కాదు మీకు ఎప్పుడు ఎటువంటి సమస్య ఉన్నా కూడా ప్రభుత్వం నుంచి మా మద్దతు ఉంటుంది, మీరు మంచి జీవితంలో ఉన్నత స్థితికి వెళ్ళాలి, మీరు మంచి మార్కులతో మళ్ళీ జాతీయ స్థాయిలో మీ ప్రతిభ చూపించి ఉన్నత ఉద్యోగాల్లోకి వెళ్ళాలని కోరుకుంటున్నానని అందరినీ ఆశీర్వదించి పంపించారు. అది చాలా సంతోషం అనిపించింది. గతంలో ఏంటి, దీని మూలాన ఏమన్నా ఓట్లు వస్తాయా, మనకేమన్నా వ్యక్తిగత లాభం జరుగుతుంది, అలాంటివే జీవోలు ఇసుక మీద ఇవ్వమంటే ఇస్తారు, మినరల్స్ మీద ఇవ్వమంటే ఇస్తారు, లేకపోతే లిక్కర్ల వాటికి సంబంధించి వాళ్ళకి లాభం జరుగుతుందంటే ఇస్తారు. కానీ ఎవరో ఒక ఫ్యూ పీపుల్, ఒక 2 డజన్స్ ఆఫ్ పీపుల్ కోసం ఇంత శ్రద్ధ తీసుకుని జీవోలు ఇష్యూ చేసే అంత గతంలో ఉండేది కాదు. ఏముందిలే అన్నట్టు. ఇప్పుడు అదే కదా చెప్పాను కదా ఇంతకుముందు, మీరు ఎప్పుడైతే అడిగారో నాకు ఆ గత సంఘటన గుర్తొచ్చింది. ధనంజయ రెడ్డి గారు కూడా నోరు తెరిచాడు, రెండు నిజమే, ఓటు రాదు నోటు రాదు. అలా కాకుండా అట్ట చూడకూడదండి ప్రభుత్వాలు. 10 మందికి మేలు జరిగినా సరే కాక అవసరమైతే ప్రభుత్వం అవుట్ ఆఫ్ వే వెళ్ళైనా అవుట్ ఆఫ్ బాక్స్ వెళ్ళైనా వాళ్ళకి సహాయం చేయాలి.
అంటే ఇవాళ ఇచ్చినటువంటి ఈ జీవో కేవలం ఈ 25 మందికే కాదు.
కాదు ఫ్యూచర్లో కూడా పనిచేస్తండి. ఇప్పుడు మీరు అన్నట్టు ప్రతి సంవత్సరం కూడా ఎట్లా ఎవరికైనా ఎగ్జామ్షన్ లేకుండా ఈసారి ఏంటి యాగ్రిగేట్ మార్కులు వేసి పంపిస్తారు. రెండోది జీవో కూడా సపోర్ట్గా వీళ్ళు ఇస్తారు. కాబట్టి ఈసారిలాగా వాళ్ళు ఇంత తికమక పడాల్సిన, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. వాళ్ళు టెన్షన్ పడ్డారు, ఎందుకంటే ప్రభుత్వంతో మనం ఇదంతా చెప్పి సాధించుకోగలుగుతామా త్వర త్వరగా, మళ్ళీ వాళ్ళ అడ్మిషన్ గడువు మూసే లోపల ఇవన్నీ కూడా జరగాలి, జరగదేమో అని భయపడ్డారు. కానీ అన్నీ జరిగేటప్పటికి వాళ్ళు వాళ్ళ రిలీఫ్ ఫీల్ అయ్యి ఆ అడ్మిషన్స్ కార్డులతో వచ్చి ఆయన చూపించారు. ఐఐటిలో, ఎన్ఐటిలో మాకు ఇదిగో ఫలానా ఇన్స్టిట్యూషన్లో వచ్చినాయి, ఫలానా బ్రాంచ్లో మాకు అడ్మిషన్ వచ్చిందని ఆయన బాగా సంతోషించారు, పిల్లలు సంతోషించారు. దాంతో ఆయన కూడా అది ఏం చెప్పారంటే, ఇప్పుడు రాక ఎలా అయితే మీరు ప్రతిభ చూపించి జాతీయ స్థాయిలో ఎదిగారు, ఇప్పుడు అంతర్జాతీయ స్థాయికి కూడా మీరు వెళ్ళాలి, అది జాతీయ స్థాయిలో మీరు చేరారు కదా, అట్లా మీ ప్రతిభ చూపించాలి, మీకు ఎప్పుడు మేము అనుదన్నుగా ఉంటాము, మీరు ఏదైనా సొంతంగా స్టార్టప్ కంపెనీలు పెట్టుకుంటామన్నా కూడా అప్పుడు కూడా మళ్ళీ ప్రభుత్వం మీ వెంట ఉంటుందని ఆయన హామీ ఇవ్వటం కూడా గొప్ప విషయం.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే ఒక ప్రభుత్వం కానీ లేదంటే బాధ్యత కలిగినటువంటి మంత్రులుగా ఉన్నటువంటి వ్యక్తులు కానీ ఏ విధంగా వ్యవహరించాలి అనేటువంటి దానికి nara lokesh గారు ఒక ఆదర్శప్రాయుడుగా కూడా ఈ రోజున కనిపిస్తూ ఉన్నారు. ఆయన తీసుకున్నటువంటి ఒక్క నిర్ణయం ఏదైతే ప్రభుత్వం ద్వారా జీవోని విడుదల చేయించారో దివ్యాంగులకు సంబంధించినటువంటి అంశంలో, అది ఈ రోజున దేశవ్యాప్తంగా కూడా చర్చనీయాంశంగా మారింది. అదే క్రమంలో దివ్యాంగులు తమ భవిష్యత్తుని అంటే తమ తలరాతలు ఎలాగా తిరగబడతాయి అనేటువంటి ఆవేదన చెందుతున్నటువంటి క్రమంలో ఒక ఆపద్ బాంధవుళ్లాగా nara lokesh గారు ఈ రోజున ముందుకు వచ్చి తమ సమస్యకు పరిష్కారం చూపించడం పట్ల కూడా ఏదైతే దివ్యాంగ విద్యార్థులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. ఈ క్రమంలోనే nara lokesh గారు దేశవ్యాప్తంగా కూడా ఒక డైనమిక్ లీడర్గా కూడా ఈ రోజున పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కూడా మారినటువంటి పరిస్థితులకి ఇదే అంశం దారితీస్తూ ఉంది అన్నటువంటి భావన కూడా Sr Journalist Durga Kumar గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you.
నమస్కారం సతీష్ గారు, మన వీక్షకులు కూడా.